ఫార్ములా ఈ కేసులో ఏసీబీ నోటీసులకు ktr హడలిపోతున్నారంటూ విమర్శించారు ప్రభుత్వ విప్ ఆదిమూలపు శ్రీనివాస్. విచారణకు వెళ్తానని మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నారని అన్నారు. ktr విచారణకు హాజరైతే సరిపోతుందని, సీఎంకు నార్కో ఎనాలసిస్ టెస్ట్ అంటూ సంబంధం లేకుండా మాట్లాడుతున్నారంటూ అన్నారు. పాలిగ్రాఫ్ విషయాలు కోర్టులు, విచారణ సంస్థలు నిర్ణయిస్తాయి, అంతే తప్ప ఒకరి విచారణకు ఇంకొకరు వచ్చి నార్కో ఎనాలసిస్ టెస్టులు చేసుకోరు అంటూ శ్రీనివాస్ విమర్శలు వ్యక్తం చేశారు. రాజకీయ కక్ష సాధింపులకు సీఎం పాల్పడితే ఇప్పటికే ktr జైలుకు వెళ్లే వెళ్లేవారు అన్నారు. చట్టం ముందు అందరూ సమానమే అని ktr బడాయి మాటలు ఆపి దర్యాప్తు సంస్థలకు సహకరించాలని తెలిపారు.
లిక్కర్ కేసులో కవిత పరిస్థితి ఏందో నార్కో అనాలిసిస్ చేద్దామని అడుగుతా ఉన్నా. అడుగు మీ మీ అక్కను కూడా. నార్కో అనాలిసిస్ గురించి గొప్ప చెప్తున్నా, నీకు నీవు కూడా ఈరోజు టెలిఫోన్ ట్యాపింగ్లో ఈ కార్ రేసులో కూడా ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఛాలెంజ్లు విసిరి వెనికిపోయే సంస్కృతి మీది. గంజాయి రహిత రాష్ట్రంగా మార్చాలని, డ్రగ్స్ రహిత రాష్ట్రంగా మార్చాలని మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్న ప్రయత్నంలో భాగంగా గతంలో ఒకసారి ఈ డ్రగ్స్కు సంబంధించి, గంజాయికి సంబంధించినటువంటి రక్త పరీక్ష నమూనాలకు రమ్మని మా ముఖ్యమంత్రి ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారు అప్పుడు వస్తే ఆ పరీక్షకు ఆ పరీక్షకు రాకుండా పారిపోయింది ఎవరో నేను అడుగుతా ఉన్నా. ఈరోజు మీరా గొప్ప చెప్పేది. ఈరోజు ఏసీబీ అధికారులు అడిగిన ప్రశ్నలకు మీరు సమాధానం చెప్తే సరిపోతుంది. ఈరోజు ఇష్టానుసారంగా బూతులు తిట్టేటువంటి సంస్కృతి మీ మో మీ నోటి నుంచి వచ్చేటువంటి బూతు మాటలు తెలంగాణ సమాజం చూస్తుంది. ఇప్పటికే మీకు తగిన శాస్తి జరిగింది.